ఓం కౌసల్యాపుత్ర శ్రీరామ తొలి సంజను జూడుమా, మేలుకో నరసార్దూల దైవ కార్యము జేయగా. కౌసల్యాపుత్ర శ్రీరామ తొలి సంజను జూడుమా, మేలుకో నరసార్దూల దైవ కార్యము జేయగా. మేలుకోవయ్య గోవింద మేలుకో గరుడధ్వజ, మేలుకో కమలానాథ మంగళమ్ముల నీయగా. మేలుకోవయ్య గోవింద మేలుకో గరుడధ్వజ, మేలుకో కమలానాథ మంగళమ్ముల నీయగా. లోకములన్నిటికి మూలపు తల్లి నీవు, శ్రీ విష్ణు వక్షమున సుందరమూర్తి వీవు. ఆ స్వామి ఆశ్రితుల కోర్కెలు దీచు తల్లి శ్రీ వెంకటేశ దయిత ఇది సుప్రభాతం. లోకములన్నిటికి మూలపు తల్లి నీవు, శ్రీ విష్ణు వక్షమున సుందరమూర్తి వీవు. ఆ స్వామి ఆశ్రితుల కోర్కెలు దీచు తల్లి శ్రీ వెంకటేశ దయిత ఇది సుప్రభాతం. ఇది సుప్రభాతమరవిందలోచన నీ సుప్రసన్న ముఖ చంద్రు జూపుమా. వాణి సచీగిరిజ పూజలనందుకున్న వృషశైలనాథ దయిత ఇది సుప్రభాతం. అత్ర్యాది సప్త ఋషులందరూ సంధ్యవాచి ఆకాశ గంగ కమలాలను ఏర్చి కూర్చి నీ పాద పద్మముల కొల్వగ చేరినారు శేషాద్రిశేఖర విభూ ఇది సుప్రభాతం. బ్రహ్మేంద్ర శంకర బృహస్పతి షణ్ముఖాది వేల్పుల్ భవత్కథలు భక్తిని పాడుచుండే ఆ దివ్యగానములు వాసర శుద్ధి గూర్చే శేషాద్రిశేఖర విభూ ఇది సుప్రభాతం. వికసించుచున్న కమలాది సుమాల తాకి ఈ ప్రొద్దుగాలి తరగల్పులకించి వీచే మెల్లంగ వాసనల నెల్లెడ మోసి పంచే శేషాద్రిశేఖర విభూ ఇది సుప్రభాతం. ఈ వేళ కన్నులను విప్పిన చిలుకలెల్ల ఆ పంజరానగల పండ్లను ఆరగించే నీలీలలెల్ల కొనియాడెడి పలుకులొలికే శేషాద్రిశేఖర విభూ ఇది సుప్రభాతం. శ్రీనారదుండు మధువొల్కెడి మాటలల్లి మహతీ విపంచి ఘనతంత్రులు మీటి మీటి నీదౌ అనంత చరితమ్మును పాడి మురిసే శేషాద్రిశేఖర విభూ ఇది సుప్రభాతం. ఝంకార గీతములతో నిను సేవ జేయ మాధుర్య ధుర్య మకరందములెల్ల త్రావి పద్మాలయాల విడి భ్రామరాళి శేషాద్రిశేఖర విభూ ఇది సుప్రభాతం. రేపల్లెవాడలను తెల్లగ తెల్లవారే ఇంటింట చల్లలను చిల్కెను కాంతలెల్ల ఆ చేతి గాజులను మంధన ధ్వనులు కలిసే శేషాద్రిశేఖర విభూ ఇది సుప్రభాతం. దిక్కుల్ ధ్వనించిన విభేరి నినాదమొల్కి తుండాలనెత్తి పలికెన్ కద దిగ్గజాలు ఆ దివ్యమైన జయగీతికలన్ని నీవే శేషాద్రిశేఖర విభూ ఇది సుప్రభాతం. శ్రీమన్ అభీష్టవరదాయక లోకబంధు శ్రీ శ్రీనివాస జగదీశ దయా సముద్ర లక్షమ్మ కౌగిటి గృహమ్మునయున్న మూర్తి శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. శ్రీమన్ అభీష్టవరదాయక లోకబంధు శ్రీ శ్రీనివాస జగదీశ దయా సముద్ర లక్షమ్మ కౌగిటి గృహమ్మునయున్న మూర్తి శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. శ్రీ స్వామి పుష్కరిణి లోపల స్నానమాడి శుద్ధాంగులౌచు హర పద్మజ ముఖ్యులెల్ల ఓ స్వామి నీదు గుడి ముంగిట వేచినారు శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రియు ఆవృషాద్రి శ్రీ అంజనాద్రియను కొండల నీదు కథలే శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. సేవా పరుల్ శివ మహేంద్రులు అగ్ని యమరాట్ పవమానులున్ ధనదుడా వరుణుండు బుధులు తలలు వంచుచూ దోసిలి నొగ్గినారు శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. నీ ఇంటి చెంగటನೆ నిల్చెను లాంఛనముగ గరుడుండు సింహ గజరాజ హయాధికాలు స్వస్వాధికార మహిమాదుల కోరుకొనుచు శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. రవిచంద్ర మంగళ బుధుల్ గురు శుక్రశనులు ఆరాహుకేతువులు నీకిదె దాసదాసుల్ నీ సత్కృపావసత లోకములెల్ల నడిపే శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. నీ పాదధూళి తలలందున దాల్చి దాల్చి స్వర్గాపవర్గ పదవుల్ నిరపేక్ష చేసి నీ పాద పూజ వరమంచును తలచె సురలు శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. నీ గోపురాగ్ర శిఖరాలను జూచి జూచి ఏ దివ్యలోకముల నొల్లము ఇదియ చాలు అనుచున్నరుల్ తలచి పొందిరి దివ్యముదము శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. శ్రీనాథ భూమి విభు దివ్య దయా గుణాబ్ధి దేవాధిదేవ జగదేక శరణ్యమూర్తి.
శ్రీమన్ అనంత గరుడార్చిత పాద పద్మ శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠ మాధవ జనార్దన చక్రహస్త శ్రీవత్స చిహ్నధర ఆశ్రిత పారిజాత శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. కందర్పదర్పమును గూల్చెడి శోభనీది శ్రీలక్ష్మి శోభలను వీడని దృష్టి నీది కళ్యాణ నిర్మల గుణమ్ముల కీర్తి నీది శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. మీనావతార వర కూర్మ వరాహమూర్తి శ్రీనారసింహ జయ వామన పరశురామ శ్రీరామ రామ యదునందన కల్కి రూప శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. ఏలా లవంగ ఘనసార సుగంధయుతము ఆకాశ గంగవర తీర్థ జలమ్ములివ్వి బంగారు కుంభముల దాల్చిరి వేద విధులు లేవయ్య వెంకటపతి ఇది సుప్రభాతం. ప్రాభాత వేళ వికసించె సరోరుహాలు అదిగో విహంగతతి గొంతులు విచ్చి పాడే నీ మందిరమ్ముదరి నిల్చిరి భక్తులెల్లా మాంగళ్య దివ్యకర వెంకట సుప్రభాతం. లక్ష్మీ నివాస అసమాన గుణాంబురాశి సంసార సాగరముదాట గజేయునావ వేదాంత వేద్యమా సర్వము నీవే కాదా శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. లక్ష్మీ నివాస అసమాన గుణాంబురాశి సంసార సాగరముదాట గజేయునావ వేదాంత వేద్యమా సర్వము నీవే కాదా శ్రీ వెంకటాచలపతి ఇది సుప్రభాతం. ఈ రీతి నిన్ను నుదియించెడు సుప్రభాతం వేమానవుండు దినమందు ప్రభాత వేళ పఠనమ్ము చేయునదనికి పరమమైన ప్రజ్ఞల్సు సంపదలు నిత్యము కలుగు నిజము. ఈ రీతి నిన్ను నుదియించెడు సుప్రభాతం వేమానవుండు దినమందు ప్రభాత వేళ పఠనమ్ము చేయునదనికి పరమమైన ప్రజ్ఞల్సు సంపదలు నిత్యము కలుగు నిజము. కమలాకుచ చూచుక కుంకుమతో విలసిల్లెడి మంగళ నీలతను కమలమ్ముల కన్నుల లోకపతి విజయీ భవ వెంకట శైలపతి. కమలాకుచ చూచుక కుంకుమతో విలసిల్లెడి మంగళ నీలతను కమలమ్ముల కన్నుల లోకపతి విజయీ భవ వెంకటశైలపతి. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖుల్ సురలెల్లరు కొల్తురు నిన్. శరణాగత వత్సలమూర్తి ప్రభు పరిపాలన జేయు వృషాద్రిపతి. అవధుల్ కనజాలని చీకటిచే అపరాధములెన్నియో చేసి తిని శరణమ్మని నిన్నిదె వేడి తిని కృపతో గతి నీయుము స్వామి హరి. నిను చేరిన వారిని బ్రోచుటకై తిరువేంకటమందునయుంటివని శృతిలెల్లయుదెల్పును శ్రీదయిత నీ కన్న మరేమియునెంచనయా. మధురమ్మగు వేణు రవమ్ములతో అలగోప వధూజన మానసముల్ మురిపించడి శ్రీ వసుదేవ సుత నీ కన్న మరేమియు కోరనయా. అభిరామ గుణమ్ములకెల్ల నిధి జగదేక ధనుర్ధర ధీరమతి రఘునాయక రామ రమా హృదయ వరదుండవు నీవె దయా నిలయ. అవనీతనయా కమనీయ కరా నవచంద్ర ముఖాదనుజాంతకరా మహనీయ విభూ రఘురాముడవై హృదయాన సదా వసింపుమయా. సుముఖుండు సుమిత్రుడు సుందరుడు అమోఘ శరుండు మహాప్రభువు రఘురాముడు మాదగు దైవమయే ఇక ఇతరములెంచుట మాకేలా. ప్రభు స్వామి నీ కన్న నాదుండు లేడు సదా నిన్నే స్మరించుచున్నాము సౌరి. హరి వెంకటేశ ప్రసన్నుండవగుము ప్రియం మెల్లగూర్చే జగన్నాథ విష్ణు. ప్రభు స్వామి నీ కన్న నాదుండు లేడు సదా నిన్నే స్మరించుచున్నాము సౌరి. హరి వెంకటేశ ప్రసన్నుండవగుము ప్రియం మెల్లగూర్చే జగన్నాథ విష్ణు. సుదూరాల నుండి ఇలా వచ్చి చేరి భవత్పాద పద్మాల సేవింతుమయ్యా. సదా నిన్ను సేవించు భాగ్యము నిమ్మ ప్రసన్న స్వరూప ప్రభు వెంకటేశ. అజ్ఞానిగా సదా చేసితి మహాదోషములెన్నియో క్షమించుమా క్షమించుమా శేషశైల శిఖామణి. అజ్ఞానిగా సదా చేసితి మహాదోషములెన్నియో క్షమించుమా క్షమించుమా శేషశైల శిఖామణి. విశ్వమ్మున్నడిపించు నాయకుడు శ్రీ విష్ణుండు నీనాథుడే. శస్వత్కీర్తిని స్వామి వక్షమున భాస్వత్క్షాంతి సంవర్ధిని. విశ్వేశీ కమలమ్మునందు గలదేవి పద్మహస్తాంబుజ విశ్వాత్మానత వత్సలా శుభగుణాబ్ధి లోకమాతా నమః. విశ్వమ్మున్నడిపించు నాయకుడు శ్రీ విష్ణుండు నీనాథుడే. శస్వత్కీర్తిని స్వామి వక్షమున భాస్వత్క్షాంతి సంవర్ధిని. విశ్వేశీ కమలమ్మునందు గలదేవి పద్మహస్తాంబుజ విశ్వాత్మానత వత్సలా శుభగుణాబ్ధి లోకమాతా నమః. శ్రీమన్ కృపాజల నిధే కృత సర్వలోక సర్వజ్ఞ భక్త జన వత్సల సర్వశేషి స్వామి సుశీల సులభాశ్రిత పారిజాత శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. ఆకాలియందలకు దాపుగ చేరుకున్న సౌగంధ దివ్య కుసుమాలతో కప్పియున్న ఆనంద భావముల పెన్నిధులైన వివియే శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. పద్మాది పుష్పనిచయమ్ముల గంధములుగ నా హృదయ పీఠికను నిత్యము కొల్వుదీరే నా స్వామి నిర్మల పదాలు శుభాస్పదాలు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. ధ్వజ సుధా కలసాత పత్ర వజ్రాంకుశాలు పద్మమ్ము శంఖ చక్రాలు సుకల్పకమ్ము పరతత్వ చిహ్నములు వెల్గెడి భవ్య నిధులు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. అరిపాదముల్ చలగి గెల్చెను పద్మమణుల పై భాగమిట్టె గెల్చెను ఇంద్రమణుల జిగిమించు దివ్య నఖముల్ వెన్నెలల గెల్చే శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. ప్రేమమ్ము మీరగను మెత్తని హస్తములను జగదంబ లక్ష్మి సంవాహన చేయుచున్న పాదాలివే మనసు మాటల కందిరావు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. శ్రీలక్ష్మి భూజనని నిత్యము కొలుచు కొనగ నీలాది రాణులును నిత్యము పూజ చేయ భాసించులేత పాదాలకు వందనాలు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. నిత్యము మ్రొక్కెడి శివాది సురేంద్ర మకుట రత్నాల కాంతుల విహారతులిచ్చి వెలుగా దీపించు స్వామి పాదాలకు మ్రొక్కు కొందు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. ఈ దివ్య విష్ణు పదమే పరమం మటంచు ఎల్గెత్తి వేద తతులెల్లను ప్రస్తుతించే ఆ వేదమూల రసధామములీ పదాలు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. శ్రీ పార్థసారథిగ వెల్గిన తత్వమూర్తి గీతామృతాబ్ధి జగదేక గురుండు స్వామి శరణమ్ములివ్వియనుచున్ని బోధ చేసే శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు.
కాళీయ సర్పఫణమండలమందు వెలిగి వనమందు తిరిగి శృతి శేఖరమందు చెలగి శేషాద్రిపై వెలసి నా హృదయాన నిలచు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. శ్రీ వెంకటాద్రి శిఖరాలకు సకల సిరులు దర్శించు హృదయ నేత్రాలకు మోదనిధులు వర్షించు పుష్పములు కప్పిన సొగసు గనులు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. సద్భక్తులెల్ల కొలిచే కమలాకరాలు సరిపోల్చలేని చరణాలు సదాద్భుతాలు ఒకదానికొకటి సరిపోలెడి సుందరములు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. సంసార తారక దయాద్ర దృగంచలమున మా సద్గురు తముల సంగిన విద్య చేత నా కంటి ముందు దీపించిన వెల్గు నిధులు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. సంసార తారక దయాద్ర దృగంచలమున మా సద్గురు తముల సంగిన విద్య చేత నా కంటి ముందు దీపించిన వెల్గు నిధులు శ్రీ వెంకటేశ చరణాలకు శరణు శరణు. శ్రీనాథ నిన్ను శరణనుటయుపాయమయ్యా నిన్నాశ్రయించుటొకటే నిజ ధర్మమయ్యా. నిత్యాశ్రితుండను కదా నిరవద్య తత్వ నీకింకరుండను సదా వృషశైలనాథ. శ్రీనాథ నిన్ను శరణనుటయుపాయమయ్యా నిన్నాశ్రయించుటొకటే నిజ ధర్మమయ్యా. నిత్యాశ్రితుండను కదా నిరవద్య తత్వ నీకింకరుండను సదా వృషశైలనాథ. శ్రీకాంతునకు కళ్యాణ నిధికి అర్ధుల నిధికి నీ శ్రీ వెంకట నివాసునకు శ్రీనివాసునకు మంగళం. శ్రీకాంతునకు కళ్యాణ నిధికి అర్ధుల నిధికి నీ శ్రీ వెంకట నివాసునకు శ్రీనివాసునకు మంగళం. లక్ష్మీ సౌందర్య దర్శన లాల సంబగు కనులతో దీపించు లోక చక్షువునకు వెంకటేశునకు మంగళం. శ్రీ వెంకటాద్రి శిఖరాల మంగళముల పదములు సర్వమంగళ నిలయునకు వెంకటేశునకు మంగళం. అద్భుతమైన సౌందర్య సంపదల్ దీపించగా సదా సమ్మోహనము జేయు వెంకటేశునకు మంగళం. నిత్యమై నిరవద్యమై సత్యానంద చిదాత్మయై సర్వాంతరాత్మయౌ శ్రీమద్వెంకటేశునకు మంగళం. స్వయంభువునకు విభునకు సర్వవేతకు శక్తికి సులభునకు సుశీలునకు వెంకటేశునకు మంగళం. పరునకు పరబ్రహ్మకును పూర్ణకామునకు పరమాత్మకు పరతత్వమునకు స్వామికి వెంకటేశునకు మంగళం.
కాలాతీతునకు నశ్రాంతునకు సర్వద్రష్టకు ఆత్మకు అమృతత్వ స్వరూపునకు వెంకటేశునకు మంగళం. చరణమ్ముల శరణమ్మని తెలిపే వరద కరుణకు దయామృత తరంగాల చలువ జల్లుల చూపుతో విశ్వమెల్లను లాలించే వెంకటేశునకు మంగళం. సుమమాలల నాయుధాల శోభించే శుభమూర్తికి సర్వార్తి సమనునకు శ్రీమద్వేంకటేశునకు మంగళం. వైకుంఠమునెడ విరక్తితో పుష్కరిణీ తటియందున లక్ష్మితో విహరించే శ్రీమద్వేంకటేశునకు మంగళం. వైకుంఠమునెడ విరక్తితో పుష్కరిణీ తటియందున లక్ష్మితో విహరించే శ్రీమద్వేంకటేశునకు మంగళం. తొండమానుని సేవలు గొనే ముని మానస వాసికి సర్వలోక నివాసునకు శ్రీనివాసునకు మంగళం. మంగళాశాసనములతో మదాచార్య పూజితునకు పూర్వాచార్య సత్కృతునకు వెంకటేశునకు మంగళం.